కాలు సెంటర్ పెట్టట్లేదు అది అంతే.
పడి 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 గట్టి పట్టుకో. అది ఏటి పడింది, ఏటి అయిపోతుంది నెక్క ఆడికి అంతాను.
బీ బ్రేవ్.
ఇగో ఇగో పైకి
జై హనుమాన్ అనుకో.
అక్కర్లేదు, హెలో పైకి వెళ్ళి చెప్పా, చోట్లో చెప్పావు ఏమను.
ఎందుకు అనుకుపోతున్నావు? ఎక్కువ పడుకో.
కమాన్, వెరీ గుడ్, అంతే.
ఇచ్చుడు చూడు ఇచ్చుడు అలాగే
సరే, పర్లేదు పర్లేదు.
ఎక్కువ పైకి ఎక్కు.
కమాన్, అది వెరీ గుడ్.
అది పైకి పట్టుకో మీదకి చెయ్యి, ఈ చెయ్యి మీద పట్టుకో.
బీ బ్రేవ్,
అది పడు ఎక్కు.
అది అంతే.
అమ్మ నేను ఇచ్చండి ఎక్కుపోతాను.
స్తంభం పట్టుకో. ఎక్కు కిందకు చూడు. నువ్వు పాదం ఎక్కడ పెడతావు? సెంటర్లో పెట్టాలా?
వణికిపోతున్నాడు వీడు.
అంతే.
ఎక్కు. నేను పట్టుకోనలే.
జై హనుమాన్. గట్టి పట్టుకో.
దానికి మూడు దాకా ఎక్కితే నేర్చుకుంటాను.
దేనికి నాన్న? ఇగో పోలీస్ ఆఫీసర్ అవ్వాలంటే ఇలాంటివన్నీ చెయ్యాలి.
కాలు శుభ్రం అలాగా, కాలు కాలు ఎలాగే పెట్టాలి ఎప్పుడు కూడా కాలు. అది ఇక్కడ పెట్టి కాలు ఇంకా ఆ కాలు ఇక్కడ పెట్టు.
వెరీ గుడ్.
మరి ఆ కాలు తిప్పుతారు. ఇటు గట్టిగా ఇటు.
కాసేపు కూర్చుంటావుగా.
ఏడేటి కాలు ఇది నేను ఉన్నాను కదా.
వెళ్ళి డ్రింక్
కాలు చూడు, అటు చూడు, అది
వెరీ గుడ్. మధ్యలో పెట్టు. ఉండు, డాడీ దిగుతారు ఇటువైపు.
అది చూడు సెంటర్ సెంటర్లో చూడు.
ఆగు,
కాలు కాలు
అలాగుండు, అలాగుండు, ఏ అలాగుండు, డాడీ వస్తారు, ఆగు.
వీడి పాదాలు డ్యాన్సులు చేస్తున్నా.
ఒరే మధ్యలో కాలు పెట్టరా.
మీ నాన్న మరి దిగుతున్నాడు.
నాన్న సెంటర్ పెట్టు కాలు, పర్లేదు.
ఏ మళ్ళీగా నువ్వు ఒక లాభం ఒక నిమిషం చిరాగ్గా.
అది
సెంటర్ నాన్న, అది వెరీ గుడ్. ఉన్నారు ఉన్నారు, డాడీ ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు. చెమటలు ఎక్కారు ఇద్దరున్నావు.
పట్టుకో
మధ్య పెట్టు, అది సెంటర్ పెట్టాలి. Very good.
కాలు
మరి ఏసీ రూమ్లో కూర్చొని చికెన్ ముక్కలు తినాలనుకున్నావు బాబు.
Centre centre
వీడు త్వర దిగిపోతున్నాడు. మీ ఇద్దరు పోటీ ఇప్పుడు. ఎవరు త్వర దిగుతారో, ఎవరు త్వర దిగుతారో చూద్దాం. ఎవరు త్వర దిగుతారు?
డాడీ ఒక్కొక్క బ్లాక్ వదిలేసి దిగిపోతాడు.
సెంటర్ పెట్టట్లేదు.
పర్లేదు పర్లేదు, నువ్వురా పాప పక్కరా. ఆడి కాలు ఇంకా వణుకుతుంది.
Very good.
అలవాట్లు లేవు
రోహిత్
వాళ్ళ అమ్మ వల్ల అలాగా.
ఒరే ఇంకా సిట్టొచ్చి మా మీద పడ్డారనమాట. అయితే
ఉన్నారు ఉన్నారు, అక్కడే ఉన్నారు.
ఒరే ఎంత కిందకి దిగాక కూడా భయం ఏంట్రా?
చెమటలు కక్కుతున్నాడు బాబు. ఎదురా
ఏంటి?
ఎందుకు చెయ్యొద్దు నువ్వు నువ్వు పట్టుకుంటా.
ఇలా ఫ్లాష్ ఆఫ్ ఫ్లాష్ చేద్దాం.